మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగినప్పుడే జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలను జయించగలుగుతామని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, కేశవరాం ఉద్యోగుల సంఘం అధ్యక్షులు కౌశిక హరి అన్నారు. చిన్నతనంలో యాసిడ్ దాడిని ఎదుర్కొని ఆత్మస్థైర్యంతో జీవితంలో స్థిరపడిన సుజాత అనే మహిళకు బుధవారం జ్యోతిగాంధీ స్మారక పురస్కారాన్ని అందజేశారు. జ్యోతిగాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గోదావరిఖని తిలక్ నగర్ డౌన్లోని ఫంక్షన్ హాల్లో జరిగినటువంటి కార్యక్రమానికి మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యేతో పాటు కౌశిక హరి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ జీవితంలో ఎదురయ్యే సమస్యలను చూసి భయపడొద్దని, ధైర్యంగా నిలబడి ఎదురించాలని పిలుపునిచ్చారు. చిన్న చిన్న విషయాలకే ఆత్మహత్యలకు పాల్పడుతున్న తరుణంలో దుర్మార్గులు జరిపినటువంటి యాసిడ్ దాడిని ఎదుర్కొని జీవితంలో విజేతగా నిలిచిన సుజాతను మహిళలందరూ ఆదర్శంగా తీసుకొని ధైర్యంగా ముందుకు సాగాలని సూచించారు. సమాజాన్ని మంచి మార్గంలో నడిపించే వారికి, సమాజానికి స్ఫూర్తిగా నిలిచే వారికి అవార్డులు అందించడం మంచి పరిణామమని నిర్వాహకులను ఈ సందర్భంగా అభినందించారు.
రకరకాల ఆలోచనలు చేసుకునేటువంటి వాళ్ళు ఇంకా గొప్పగా ఉన్నారని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనమని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడో నైంటీ ఫైవ్లో జరిగినటువంటి సంఘటన, సుజాత అనేటువంటి అమ్మాయి మరి ఆనాడు ఒక పాశవికమైనటువంటి యాసిడ్ దాడికి గురై మరి ఆ రోజు చాలా బాధాకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఒక పేద కుటుంబం మళ్ళీ మేము ఎట్లా సర్వైవల్ అవుతాం, ఎట్లా సమాజంలో ముందుకు వస్తామనే ఆలోచనలు ఉన్నటువంటి ఆ పరిస్థితి నుంచి మరి అందరి ధైర్యంతో అండదండలతో సుజాత ఈరోజు గొప్పగా ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని నిర్వహిస్తూ మంచి జీవితాన్ని గడపడం అనేటువంటిది కూడా ఆమె ధైర్యానికి నిదర్శనమని మనం ఈ సందర్భంగా చెప్పొచ్చు. అందుకే మరి ధైర్యంతో ఏ పని మనం తలపెట్టినా ఆ సంకల్పం మంచిదైతే తప్పకుండా భగవంతుని తోడు కూడా ఉంటుందని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ మనం చెప్పుకోవచ్చు. మరి ఇటువంటి ఒక మంచి విషయాన్ని పురస్కరించుకొని జ్యోతి ఫౌండేషన్ వారు వారికి మొదటి పురస్కారం ఈ సంవత్సరమే ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నారు కాబట్టి చాలా సంతోషం. మొదటగా ఈరోజు పురస్కారాన్ని అందుకున్నటువంటి సోదరిమణి సుజాతకు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి గాంధీ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. అదేవిధంగా.
పురస్కారాన్ని ఇచ్చేటువంటి యొక్క కార్యక్రమానికి అటువంటి గౌరవనీయులు సుజాత గారు ఒక చరిత్ర కలిగినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో అనేక సంఘటనలు, అనేక సందర్భాలను భారతదేశంలోనే ఎక్కడా జరగనటువంటి సంఘటనలు ఈ ప్రాంతంలోనే జరిగినాయి. ఎక్కడ జరగనటువంటి విధంగా మొట్టమొదటి యాసిడ్ దాడి సోదరిమణి సుజాత మీద ఆ రోజు జరిగినటువంటి సందర్భంలో గోదావరిఖని అంతా కూడా నివ్వరపోయింది. ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాలు, పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఈ విధంగా కూడా మహిళలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అనేటువంటి ఒక చర్చ జరిగింది గోదావరిఖని నుండే ఆ యొక్క ఈ సందర్భమే. ఆ సందర్భంలో ఆ సంఘటన నుండి బయటపడి ఒక ధైర్యం కొద్దీ తల్లిదండ్రులకు ధైర్యం చెప్పి తను జీవితంలో నిలబడి ఇలా ఈ సమాజానికే ఒక ధైర్యానికి మారు పేరుగా నిలిచినటువంటి సుజాతను ఈరోజు ఈ యొక్క పురస్కారం అనేది అందించడం నిజంగా గాంధీ సార్ గారికి మహిళల మీద వారు చైతన్యం కావాలని ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి ఆలోచనకు చేస్తూ.
మందికి అవార్డ్స్ ఇస్తూ ఉంటాం, మనం బయట చూస్తూ ఉంటాం, రకరకాల అవార్డులు తీసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఇవాళ ఒక గాంధీ సార్ పెట్టే కార్యక్రమం ప్రతిదీ కూడా ఒకటి వినూత్నంగా మరి ఇవాళ అనేక మందిని ఇవాళ సమాజం కోసం స్వచ్ఛంద సంస్థలలో పనిచేసే విధంగా ప్రేరేపించి ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అనేకమైనటువంటి స్వచ్ఛంద సంస్థలు, సినీ కళాకారుల అభిమాన సంఘాలు, వీళ్ళందరినీ కూడా ఒక మంచి త్రోవలో తీసుకెళ్తూ వారి ద్వారా సమాజానికి మంచి జరిగే విధంగా వారు వారి ఆలోచనతోటే ఇవాళ స్వచ్ఛంద సంస్థలకు కేర్ ఆఫ్ అంటే గాంధీ సారే యాదకొచ్చే విధంగా వారి యొక్క సమాజాన్ని తీసుకుపోతా ఉన్నారు. అదేవిధంగా తను పాత్రికేయునిగా వండుకుంటూ సమాజంలో ఉన్నటువంటి అనేక చెడులపైన యుద్ధం చేస్తూ ఉన్నారు. దేవుడు వారి కుటుంబంలో ఒక మంచి వాతావరణం జరిగే సమయంలో గత మూడేళ్ల క్రితం ఏదైతే గాంధీ గారికి మనసులో మంచి పనులు ప్రేరేపించే విధంగా గాంధీ గారి మనసులో జ్యోతిని వెలిగించినటువంటి ఆ జ్యోతి అకాల మరణం చెందడం కూడా వారికి తీరని లోటు. అయినా కూడా జ్యోతి గారిని ఇన్స్పిరేషన్ తీసుకొని వారు లేకున్నా కానీ వారి నుంచి ఆదర్శవంతులుగా మారి మళ్ళీ సమాజానికి నిరంతరంగా అప్పటి నుంచి ఎప్పుడు కూడా బ్రేక్ కాకుండా పనిచేస్తున్నారు వారు. చాలా అభినందనీయం.
జ్యోతి గాంధీ పురస్కార్ గ్రహీత సుజాత మాట్లాడుతూ తనపై జరిగినటువంటి యాసిడ్ దాడిని ధైర్యంగా ఎదుర్కొనేలా తనకు అండగా నిలిచిన తమ పాఠశాల కరస్పాండెంట్ కంది రవీందర్ రెడ్డి, దయానంద్ గాంధీ, కె స్వామి, ఎస్ కుమార్లను ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేశారు. తనపై జరిగినటువంటి యాసిడ్ దాడి కారణంగా జీవితంలో ఎంతో ఇబ్బందులను ఎదుర్కొన్నానని తెలియజేశారు. జీవితంలో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులను తాను అధిగమించిన తీరు అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలవాలని ఈ అవార్డును తీసుకోవడానికి అంగీకరించడం జరిగిందని అన్నారు.
మా మమ్మీకి, మా డ్యాడీకి ఏం రాదు సార్. దిశ అని ప్లస్ ఏం అసలు హైదరాబాద్ గానీ ఏం తెలవదు సార్. అట్లాంటి సిట్యుయేషన్‌లో నాకిది జరిగింది సార్. వాళ్ళు ఎంత అంటే చాలా కష్టపడ్డారు సార్. మా తమ్ముడు, మా చెల్లె చిన్న పిల్లలు సార్. వాళ్ళు అప్పుడు థర్డ్ క్లాసు, ఫోర్త్ క్లాస్ ఉండొచ్చు. అంత చిన్న పిల్లల్ని ఇంటికాడ వదిలేసి నా ప్రాణం కోసమని వాళ్ళు హైదరాబాద్‌కి ఇక్కడికి తీసుకురాంగానే వాళ్ళేమన్నారు, సరే మీ ఇక్కడ బతకది, మీరు హైదరాబాద్‌కి తీసుకెళ్ళాలంటే అసలు ఏం తెలవదు తెలుసా సార్. అట్లాంటి మనిషిని నన్ను ఒక్కదాన్ని తీసుకొని వాళ్ళు ఎళ్ళిర్రు సార్ అక్కడికి. అంటే నా మీద వాళ్ళ ప్రేమ ఎంత అన్నది చూడండి సార్. మా ఫాదర్ సార్ అప్పుడు ఏంటంటే పల్లెటూరు మొత్తం పల్లెటూరు సార్. చదివిపియద్దు అమ్మాయిని, చదివిపియద్దు అనే సిట్యుయేషన్‌లో మా తాత మెయిన్‌గా ఎంబడబడ్డాడు. అమ్మాయిని ఇంకా టెన్త్ వరకు చదివిపిస్తున్నావు ఎందుకు, ఎందుకు అంటే ఆ టైంలోనే ఇది జరిగింది సార్. వాళ్ళందరూ వేలు పెట్టి చూపడానికి ఆదర్శం అయిపోయిందన్నట్టు. చదవద్దంటే చదివిపించినావు నువ్వు అని అందరూ వెనక్కి లాగే వాళ్ళే, అందరు తెప్పి పొడిసేవాళ్ళే. ఫ్యామిలీలో ఎవరు సపోర్ట్ లేకున్నా గానీ మా ఫాదర్, మా మదరు, పిల్లలు వాళ్ళిద్దరిని చిన్నోళ్ళని ఇంటికాడ వదిలేసి వెళ్ళిపోయారు సార్. అప్పుడు సార్ ఏంటంటే సార్ నమ్ముతారో నమ్మరో కానీ దేవుడు నన్ను అప్పుడే ఎంచుకున్నాడు. ఈమె ఒంటరిగా ఉన్నది, వీళ్ళ ఫ్యామిలీ ఒంటరిగా ఉంది అని అప్పుడే ఎంచుకొని ఒక తెలిసిన అంకుల్ వచ్చి అది ఏమన్నారంటే, ఈమె అసలు ఇట్లా బతుకుతుందో బతకదో తెలియదు అని నా నెత్తి కింద బైబుల్ పెట్టేసి వెళ్ళిపోయిండ్రు మేడం. బైబిల్ పెట్టి వెళ్ళిపోతే అసలు అర్థం కాలేదు. కొంచెం కొంచెం ఏదో అనిపిస్తుంది మనసులో, ఏం కాదులే ఏం కాదులే, కానీ చూసిన వాళ్ళందరూ భయపడుడే, మనిషి మొత్తం చేంజ్ అయిపోయారు. త్రీ డేస్ తర్వాత మా ప్రిన్సిపల్ సార్ వచ్చారు మేడం నన్ను చూసేందుకు హైదరాబాద్కి. అప్పుడు సార్ కూడా చూసి అసలు ఏంటి ఇట్లా అయిపోయింది పరిస్థితి అని చాలా ఏడ్చారు. ఏడ్చి వెళ్ళిపోతే పక్క వాళ్ళందరూ వచ్చి అడుగుతున్నారు, ఎవరు మీకు ఇంతవరకు ఎవరు రాలేదు, సార్ వచ్చారు మీ చుట్టాలా? కాదు ప్రిన్సిపల్ మేడం అని అంటే, చూడు అమ్మాయి చదువులు ఉంది అన్నిట్లలో ఉంది కానీ ఇట్లా జరిగింది ఎట్లా పరిస్థితి అని అంటా ఉంటే అప్పుడు కావచ్చు మేడం ఆ భగవంతుడిని అడగడం జరిగింది, ఏంది ఇది అసలు మేము ఇట్లా ఏం లేని పరిస్థితిలో ఇక్కడ దాకా వచ్చినాం కానీ ఏ చేతిలో రూపాయి లేదు ఏం లేదు. అక్కడ అనుకుంటే దేవుడు అనుకుంటాడు కదా మేడం, దేవుడిని ప్రార్థిస్తేనంట దేవుడు స్వయంగా చేయడు, ఎవరి ద్వారానో చేస్తారు. అట్లాంటి టైంలో సార్ కుమార్ సార్, గాంధీ సార్ వీళ్ళు మేడం మాకు ధైర్యం ఇచ్చింది. ఎట్లా అంటే టెన్త్ క్లాస్లో ఆగిపోవాల్సిన నా చదువుని మా డాడీ ఏం చేస్తుండే అంటే, మేడం ఎవరికి తెలుసో తెలియదో కానీ మేడం దగ్గర వెళ్ళి సార్ కలవకపోతుండేనంట. మేడం దగ్గర వెళ్ళి కూర్చుండేవాడు. కూర్చుండి మేడం ఇట్లా జరిగింది, ఇది సిచ్యువేషన్ అంటే ఫస్ట్ సారిని చదివి ఆమెను నువ్వు కష్టపడకు, ఆమె చదివిపిస్తే ఆమె కాళ్ళ మీదనే ఆమె ఉంటుంది అని మేడం చెప్పారంట జ్యోతి మేడం గారు.
జ్యోతి గాంధీ ఫౌండేషన్ బాధ్యులు దయానంద్ గాంధీ సారథ్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి మ్యాజిక్ రాజా వ్యాఖ్యాతగా వ్యవహరించగా, ఇంకా ఈ కార్యక్రమంలో Kandula Sandhyarani, K Swamy, S Kumar, doctor Lakshmivani, Gali Sunitha, Damara Shankar, Kandi Ravinder, P S Amarender, Pandilla Shyam Sundar, Ande Sadanandam, Muddasani Sandhyareddy, pastors Sujatha తల్లిదండ్రులు పాల్గొన్నారు.